నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీమన్నారాయణుడి అవతార పరమార్థం ఇదే. శ్రీకృష్ణ అవతార తత్వము అదే. అందుకే శ్రీకృష్ణుణ్ణి అందరూ ఆరాధిస్తూ ఉంటారు. విశ్వవ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దేశంలో ప్రసిద్ధ క్షేత్రాలన్నీ భక్తజన సంద్రమయ్యాయి. ముఖ్యంగా మధుర, ద్వారక, బృందావనం, ఉడిపి క్షేత్రాల్లో జన్మాష్టమి వేడుకలు కనుల పండుగగా సాగాయి. శ్రీకృష్ణుణ్ణి మనసారా ఆరాధించేందుకు, ప్రసన్నుణ్ణి చేసుకునేందుకు భక్తజనులంతా తహతహలాడారు. సర్వం కరోతీతి కృష్ణ అంటారు. అంటే అన్నిటినీ నిర్వహించేవాడు ఆ శ్రీకృష్ణుడే. రక్షకుడు ఆయనే, శిక్షకుడు ఆయనే, శాంతిదూత ఆయనే, తత్వవేత్త ఆయనే, గీతా బోధకుడుగా ఆయనే, విజయ రథసారథి కూడా ఆయనే. అందుకే జన్మాష్టమి సందర్భంగా ఆ స్వామికి భక్తజనమంతా ప్రణమిల్లింది. ఆ వేడుకలతో పాటు శ్రావణ మాసోత్సవాలకు సంబంధించిన మరిన్ని భక్తి విశేషాలను మీ ముందుకు తెచ్చింది bhakthi TV. హైదరాబాద్ మియాపూర్ ఇస్కాన్ ఆలయంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. జన్మాష్టమి సందర్భంగా స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు చేశారు. అనంతరం నిర్వహించిన భజనలు, కీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణ జయంతి వేడుకల్లో వైభవంగా ప్రపంచమంతటి కూడా ఎంతో వైభవంగా భగవంతుడి యొక్క కార్యక్రమాలు నలుమూలలు జరుగుతున్నాయి. కృష్ణ జయంతి, జయంతి అంటే జయం అండి. ఎవరికి జయము? మనకెన్నో జయాలున్నాయి జీవితంలో, కానీ మానవ జన్మలో నిజమైన జన్మము జయం వచ్చేసి అంతే నారాయణ స్మృతి. కాబట్టి ఎవరైతే ఈ జయంతి, కృష్ణ జయంతి వేడుకల్లో పాల్గొంటారో, ఈరోజు ఆ యొక్క వ్రతం చేస్తారో 20 కోట్ల ఏకాదశి వ్రతాలు చేసిన ఫలితం వస్తుంది.
సికింద్రాబాద్ ఇస్కాన్ మందిరంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. అర్చకులు స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు చేశారు. స్థానిక భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. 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 మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. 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 నుత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. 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 మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపిం.
తిరుమలలో గోకులాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. తితిదే ఉద్యానవన విభాగం ఆధ్వర్యంలోని గోగర్భం డ్యాం వద్ద గల ఉద్యానవనంలో కాళీయమర్దనుడైన శ్రీకృష్ణునికి ఉదయం అభిషేకం, నైవేద్యం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉట్లోత్సవంలో పెద్ద ఎత్తున స్థానికులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో గోకులాష్టమి ఆస్థానం ఘనంగా జరిగింది. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిలి ముఖ మండపంలో గోకులాష్టమి ఆస్థానం నిర్వహించారు. ఈ సందర్భంగా బంగారు సర్వ భూపాల వాహనంపై కృష్ణుణ్ణి వేంచేపు చేసి నివేదనలు సమర్పించారు. అనంతరం ఉగ్ర శ్రీనివాసమూర్తికి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు, శ్రీకృష్ణస్వామికి ఏకాంత తిరుమంజనం నిర్వహించారు. తదుపరి ద్వాదశారాధన చేపట్టారు.
కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. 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 మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
శ్రీశైల మల్లన్న ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకను దేవస్థానం ఘనంగా నిర్వహించింది. తొలుత శ్రీ గోకులంలో ఈవో పెద్దిరాజు దంపతులు గోపూజ నిర్వహించారు. అనంతరం శ్రీ సూక్తంతో మహాగణపతి పూజ, గో అష్టోత్తర మంత్రంతోనూ గోవులకు షోడశోపచార పూజాధికాలు నిర్వహించారు. భారీ సంఖ్యలో భక్తులు తరలిరావడంతో స్వామివార్ల దర్శనానికి 4 గంటల సమయం పట్టింది. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. అర్చకులు తెల్లవారుజాము నుంచి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి మంగళవాయిద్యాల నడుమ స్వామివార్లకు కళ్యాణోత్సవం నిర్వహించారు. పరిణయోత్సవాన్ని తిలకించిన భక్తులు పులకితులయ్యారు. తదుపరి పల్లకీలో ఆసీనులను చేసి రథం వరకు మేళతాళాల నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చారు. రథంలో కొలువు తీర్చి బ్రహ్మరథోత్సవం నిర్వహించారు. అశేష భక్తజన సందోహం నడుమ రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. అన్నవరం కొండపై కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత ఆలయ మండపంలోని కళామందిరం వద్ద విఘ్నేశ్వర పూజ, గోపూజ చేశారు. గోవులకు శ్రీసూక్త విధానంలో షోడశోపచార పూజ, విశేష నివేదనలు చేశారు. అనంతరం స్వామి అమ్మవార్లకు పూజలు, నీరాజన మంత్రపుష్పం సమర్పించారు. రాజమండ్రిలోని వేణుగోపాలస్వామి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష అభిషేకం చేశారు. అనంతరం సుందరంగా అలంకరించి మంగళహారతి సమర్పించారు.
కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే.
అన్నమయ్య జిల్లా నందలూరు మండలం అరవపల్లెలో రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ కళ్యాణం కమనీయంగా జరిగింది. ఉభయకర్తలుగా వ్యవహరించిన భారతాల శివాయాదవ్, లక్ష్మీదేవి దంపతులు స్వామివార్లకు పట్టువస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు, తాళిబొట్టు సమర్పించారు. గీతా మందిరంలో స్వామివార్లను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పట్టువస్త్రాలు, స్వర్ణాభరణాలు, వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. మాంగళ్య ధారణ క్రతువు కన్నుల పండుగగా కొనసాగింది. కళ్యాణ ప్రాంగణం హరే రామ హరే కృష్ణ నినాదాలతో ప్రతిధ్వనించింది. చిన్నారుల కృష్ణ వేషధారణ ఆకట్టుకుంది. అంతకుముందు మూలమూర్తికి గోపూజతో పాటు ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ స్వామివార్లకు గ్రామోత్సవం వేడుకగా కొనసాగింది. వేములవాడ రాజన్న ఆలయం అద్దాల మండపంలో డోలోత్సవం ఘనంగా జరిగింది. ఉదయం శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి మాతకు లలితా సహస్రనామ పూజ చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభస్వామి, శ్రీ గోపాలకృష్ణ స్వామి, శ్రీ సీతారామచంద్ర స్వామివార్లకు పంచోపనిషత్తులతో అభిషేకం నిర్వహించారు. ఆలయ అద్దాల మండపంలో చిన్ని కృష్ణుని వేషధారణలో చిన్నారులు ఉట్టి వేడుకలో పాల్గొన్నారు. అనంతరం డోలోత్సవం నిర్వహించారు.
శ్రీకృష్ణాష్టమి సందర్భంగా హైదరాబాద్ బాలాపూర్లోని శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. ఫల పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించి మంగళహారతులు సమర్పించారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకే.
బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ రాధాకృష్ణ మందిరంలో భగవద్గీత పారాయణం జరిగింది. శ్రీకృష్ణ జన్మాష్టమితో పాటు రోహిణి నక్షత్రం సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. వికారాబాద్ జిల్లా పరిగిలోని శ్రీ సరస్వతి శిశుమందిర్ పాఠశాలలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. హరే రామ హరే కృష్ణ నామజపంతో ఊరేగింపు నిర్వహించారు. చిన్నారులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలతో ఉట్టి కొడుతూ నృత్యాలు చేస్తూ అలరించారు. హైదరాబాద్ మణికొండలోని శ్రీ సాయి లక్ష్మి పంచవటి కాలనీలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీకృష్ణుడి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. గోపికలు చేసిన నృత్యం విశేషంగా ఆకట్టుకుంది. ప్రేమ, ధర్మం, సత్యం, సద్గుణాలను శ్రీకృష్ణుని జీవితం నేర్పుతుందని ఇస్కాన్ పండితులు ప్రబోధించారు. చిన్ని కృష్ణుల వేషధారణలో చిన్నారులు ఆటపాటలతో అలరించారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. గర్భాలయం వద్దకు చేరుకున్న గవర్నర్ ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత పండితులు వేదాశీర్వచనం పలికారు. గవర్నర్ను శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం దాతల నుంచి విరాళాలు సేకరణకు కొత్తగా ఏర్పాటు చేసిన ప్రత్యేక విభాగాన్ని గవర్నర్ ప్రారంభించారు. రాష్ట్ర గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత జిష్ణుదేవ్ వర్మ యాదాద్రి దర్శనానికి వెళ్లడం ఇదే తొలిసారి. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.